రాజమహేంద్రవరం సిటీ నియోజకవర్గంలో సచివాలయాలు ఏ విధంగా పనిచేస్తూ ఉన్నాయి, దాంట్లో ఉన్న ఉద్యోగస్తులు ఏ విధంగా ప్రజలకి మెరుగైన సేవలు అందిస్తూ ఉన్నారు, ఒక టైమింగ్స్లో కానీ లేకపోతే ప్రజలు వచ్చి వాళ్ళు పెట్టుకుంటున్న అర్జీల్ని ఏ విధంగా స్వీకరిస్తూ ఉన్నారు, సమాధానం చెప్తున్నారు, వీటన్నిటి మీద అవగాహన చేసుకోవాలని చెప్పి అకస్మాత్తుగా ఒక నాలుగు సచివాలయాలకి రావడం జరిగింది. ఆశ్చర్యం కలిగించే అంశం ఏంటంటే ఒక సచివాలయం లాక్ వేసేస్తుంది. పన్నెండు నలభై ఒకటికి వచ్చాం, లంచ్ అంటే ఒంటి గంటకి. కారణం ఏంటని అడిగితే ఒక్కొక్కరు ఒక్కొక్క కారణం చెప్తున్నారు. తక్ కమిషనర్ గారికి చెప్పాం, తప్పకుండా దాని మీద చర్యలు ఉంటాయి. ఇంకొక సచివాలయంలో అడ్మిన్ అబ్స్కాండింగ్, ఆవిడ కనబడట్ల, ఆవిడ స్థానంలో ఇంకొక ఇన్ఛార్జ్గా ఇవ్వమని చెప్పి అది కూడా ప్రతి కమిషనర్ గారికి చెప్పడం జరిగింది. ఏమేమైనా సచివాలయం ఉద్యోగస్తుల్ని విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను, మీకు ఒక బాధ్యత, ప్రజలకి సేవ చేసే బాధ్యత మీరు అంగీకరించి ఇష్టపూర్వకంగా వచ్చారు. మీకు ఏదైనా సరే సాంకేతికంగా అంటే కొంతమంది చెప్పారు ఐరిస్ ఎక్విప్మెంట్ లేదని, కొంతమంది ఏమో ప్రింటర్స్ బాగాలేదు, సిస్టమ్స్ బాగాలేదు, ఇలా చెప్తా ఉన్నారు. ఇలాంటివి ఉంటే అన్నీ ఏంటి రిక్వైర్మెంట్ అన్నది తెలియజేసినట్లయితే ప్రభుత్వంగా మాట్లాడి ఏలాగా సరిచేయాలన్నది మేము చేస్తాం. ఏది చెప్పకపోతే ఓ పక్కన ప్రజలు అసంతృప్తిగా ఉంటారు, వీళ్ళు సరిగ్గా పనిచేయట్లేదని ఎన్డీఏ కూటమిగా మేము కూడా అసంతృప్తి లోనవుతా ఉన్నాం. డీసీ గారికి చెప్పాం, డిప్యూటీ కమిషనర్ గారికి, తొంభై ఆరు ఉన్నట్లు ఉన్నాయి సచివాలయాలు. ఆ అన్ని సచివాలయాల్లోనే వారికి మెరుగుగా సేవలు ప్రజలకు అందించడానికి అవసరమైన ఎక్విప్మెంట్ ఏదైనా కానివ్వండి, అవన్నీ కూడా డేటా తీసుకొని ఎంత అవసరం, ఏ ఎక్విప్మెంట్, ఇప్పుడు ఐరిస్ ఎక్విప్మెంట్ ఎన్ని కావాలి, సిస్టమ్స్ ఎన్ని కావాలి, ఇవన్నీ తీసుకున్నట్లయితే కమిషనర్ గారితో చర్చించి అది ఏ విధంగా పరిష్కరించాలని ఒక ఆలోచన కూడా రావడం జరుగుతుంది. ఏదేమైనా ఒకటే చెప్తా ఉన్నాం, ఇది ఈరోజు ఆరంభించాను, తప్పకుండా రాజమహేంద్రవరంలో ప్రతి సచివాలయానికి ఇదే రీతిలో వెళ్తాను. ఏం జరుగుతూ ఉంది, వాస్తవ పరిస్థితులు ఏంటి, పనిచేస్తే సంతోషం, పని చేయలేకపోతే మీకు సమస్య ఏంటి, ఇష్టం లేదంటే మానేయండి, కష్టంగా ఇష్టం లేదని అనుకుంటే మానేయండి. ఇంకోటి, ఉద్యోగాలు లేక బోల్డు మంది బాధపడతా ఉన్నారు బయట, వాళ్ళు చేస్తారు. కానీ ఉంటూ కూడా ప్రజలకి మెరుగ్గా సేవలు అందించకపోతే దానికి కారణాలు ఉండాలి. ఇవన్నిటిని కూడా అవగాహన చేసుకొని ప్రజలకి మెరుగైన సేవ సచివాలయం వ్యవస్థ ద్వారా అందించడానికి మా వంతు ప్రయత్నం చేస్తాం.